కర్నూలులోని ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్ మున్సిపల్ హైస్కూల్లో ఉపాధ్యాయులందరినీ బదిలీ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన చేశారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం హైస్కూల్ రాష్ట్రంలోనే ఉత్తమ పాఠశాలగా గుర్తింపు ఉందని, గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి అవార్డుతో పాటు పదవ తరగతి పరీక్షల ఫలితాల్లో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలుస్తోందన్నారు.
ప్రస్తుతం ఆ పాఠశాలలో ఉన్న మొత్తం పదకొండు మంది ఉపాధ్యాయులను బదిలీ చేసి కొత్తగా ఆరు మందిని మాత్రమే ఏర్పాటు చేశారని పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక శ్రద్ధ వహించి బదిలీ అయిన ఉపాధ్యాయులను తిరిగి ఇక్కడే నియమించాలని వారు కోరారు. విద్యార్థుల తల్లిదండ్రులు లక్ష్మీనారాయణ, నరసింహులు, అనిత తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు వచ్చినప్పుడు మాకు పాత టీచర్స్ అందరూ చేంజ్ అయిపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి టీచర్స్ వచ్చారు కానీ ఏంటంటే అన్క్వాలిఫైడ్ వాళ్ళు వచ్చారు. ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు మాకు స్టడీ అవర్స్ అవేది ఉంటే అదర్ మన కాంపిటేటివ్ కూడా ఎగ్జామ్కు ప్రిపేర్ చేయించేవాళ్ళు. ఇప్పుడున్న వాళ్ళు ఏంటంటే మనకు కాంపిటేటివ్ అనేది ఎగ్జామ్కు ప్రిపేర్ చేయడం లేదు. ఇంకొక సమస్య ఏంటంటే మేము సమస్యలు అడుగుతూ ఉంటే టీసీ తీసుకొని పోండి మీకు నచ్చకపోతే అనే పాయింట్ ఆఫ్ కూడా మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు వరకు మన స్కూలు ఇప్పుడు అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్తో కలుపుకుంటే నాలుగు సార్లు బెస్ట్ సీఎం అవార్డు తెచ్చుకున్నటువంటి స్కూల్ అండి. టోటల్ స్టేట్లో పద్దెనిమిది ఉంటే ఇప్పుడు ఏకంగా మన స్కూల్ ఒకటే ఉందండి. దీన్ని కూడా చాలామంది దీన్ని కష్టపడి సపరేట్ రికగ్నైజేషన్ తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి స్కూల్కు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు.
అందరు స్టాఫ్ని ఒకటేసారి తీసేయడము, ఒక లేడీని కూడా, ఒక లేడీ టీచర్ కానీ లేడీ స్టాఫ్ని పెట్టకుండా ఉండడము, ఏ స్పెషల్ క్లాసులకి మాకేం అనవసరము, మేము ఏదో మా టైం ప్రకారం మేము చెప్పుకుంటాం అనేటువంటి వాళ్ళని కొద్దిమందిని వేయడము. ఇప్పుడున్న వాళ్ళలో కూడా కొద్దిమంది బాగున్నారని మేము అంటున్నామండి. మేము అందరిపైన క్లెయిమ్ చేయట్లేదు. అటువంటి వాళ్ళనైనా రిప్లేస్ చేయమండి, లేదా పాత స్టాఫ్నైనా తీసుకురమ్మనండి. అట్లీస్ట్ వాళ్ళని వీళ్ళని మిక్సింగ్ అయినా పెడితే.